ఈరోజు వెస్ట్ బెంగాల్ నుంచి ఒక అబ్బాయిని తీసుకొని వచ్చి, వాళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క చోట ఉంటారు. అటువంటి వాళ్ళని ఇక్కడికి తీసుకొని వచ్చి అంత నైపుణ్యము, అంత శిక్షణ ఉన్న వాళ్ళతో నేర్పిస్తున్నారంటే చాలా సామాన్యమైన విషయం కాదు. చంద్రబాబు నాయుడు గారు 1,50,000 మందికి కుట్టు మిషన్లు ఇవ్వాలి, ప్రతి ఒక్క నియోజకవర్గానికి కూడా 500 వరకు కుట్టు మిషన్లు ఉచితంగా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా అందరికీ కుట్టు మిషన్లు శిక్షణ ఉచితంగా ఇచ్చి కుట్టు మిషన్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి ఊర్లలో ఎవరైనా ఒక ఊరు నుంచి, అమ్మ ఇందాకే చెప్పారు మాకు, ఎవరన్నా ఒక ఊరు నుంచి ఎక్కువ మంది వస్తుంటే బస్సు కూడా ఏర్పాటు చేస్తాము, బస్సులో కూడా తీసుకొని వచ్చి తప్పకుండా ఆ సమస్య సాల్వ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.